చెప్తున్నానంటే ఫోర్ త్రిబుల్ నైన్ ప్లాన్ అనేది ఇది ఫిఫ్టీన్ డేస్ లో ప్లాన్ లాంచ్ చేయడం జరుగుతుంది కంపెనీ తరఫున. డేట్ కూడా ఇంకొక వన్ ఆర్ టూ డేస్ లో అనౌన్స్ చేస్తారు. ఎవరైతే మనం త్రిబుల్ నైన్ లో ఈ రోజు ఫ్లాట్ టోకెన్ అడ్వాన్స్ బుక్ చేసుకొని ఎవరైతే వర్క్ చేస్తున్నామో లేదా మన కింద ఉన్న పీపుల్ వాళ్ళందరికీ ఒకటే మాట చెప్పండి సార్, కంపెనీ లాంచ్ చేసేలోపు మన అప్గ్రేడ్ వ్యాలెట్ లో ఫోర్ త్రిబుల్ నైన్ అనేది అమౌంట్ ఖచ్చితంగా ఉండాలి. అంటే అలా వర్క్ చేసుకుందాం మనం. మన జోబులోంచి ఒక్క సింగిల్ రూపాయి పెట్టకుండా అప్గ్రేడ్ వ్యాలెట్ లో ఫోర్ త్రిబుల్ నైన్ వచ్చేలాగా ఈ ఫిఫ్టీన్ డేస్ లో వర్క్ చేసుకుందాం. ఇంకొద్ది కష్టపడదాం. ఎప్పుడైతే company four triple nine plan launch చేసిందో ఆటోమేటిక్ గా నెక్స్ట్ డేనే మన ఐడి యాక్టివ్ అయిపోయేలాగా చేసుకుందాం. ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లో డేట్ కూడా అనౌన్స్ చేస్తారు. ఆ లోపు అప్గ్రేడ్ వ్యాలెట్ లో ప్రతి ఒక్కరు ఫోర్ త్రిబుల్ నైన్ వచ్చేలాగా వర్క్ చేసుకుందాం సార్. అలాగే ఎప్పుడైతే ఈ ఫోర్ త్రిబుల్ నైన్ కూడా ప్లాన్ కూడా వచ్చి ఆ ట్రిపుల్ నైన్ ప్లాన్ లో మనం ఫిఫ్టీన్ పేజ్ తీసుకోవచ్చు, ఈ ఫోర్ త్రిబుల్ నైన్ ప్లాన్ లో ఫిఫ్టీన్ పేజ్ తీసుకోవచ్చు. కొన్ని కంపెనీలు ఏంటంటే ఒక ప్లాన్ నుంచి ఒక ప్లాన్ కి అప్గ్రేడ్ అయ్యేసరికి ఓల్డ్ ప్లాన్ లో ఉన్న బెనిఫిట్స్ అనేది మనకి పోతూ ఉంటాయి. కానీ ఇక్కడ వచ్చేసరికి మనం అక్కడ ఫిఫ్టీన్ పేజ్ ఇక్కడ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ పేజ్ దాకా తీసుకోవచ్చు. అంటే మన ఇన్కమ్ అనేది పెరుగుతుంది. మన ఇన్కమ్ పెరుగుతుందంటే ఆటోమేటిక్ గా మన అప్గ్రేడ్ వ్యాలెట్ లో వచ్చే ఇన్కమ్ కూడా పెరుగుతుంది. ఈ అప్గ్రేడ్ వ్యాలెట్ లో అలాగే మనకి పదహారు వేల రూపాయలు ఎప్పుడైతే అవుతుందో ఆటోమేటిక్ గా థర్డ్ ప్లాన్ ఏదైతే ఉందో సిక్స్టీన్ థౌసండ్ ప్లాన్, దానికి మనం ఆటోమేటిక్ గా మన ఐడి అనేది అప్గ్రేడ్ అప్గ్రేడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కూడా మనం చూసుకోవచ్చండి, మనలాగా మన టీం మెంబర్స్ కావచ్చు, న్యూ మెంబర్స్ కావచ్చు, మన డైరెక్ట్ మెంబర్ గా కానీ వస్తే ఇక్కడ ఏ అనే పర్సన్ దగ్గర మీరు చూసుకోవచ్చు, డైరెక్ట్ ఇన్కమ్ వచ్చేసరికి మనకి ఫైవ్ థౌసండ్ రూపీస్ అనేది ఒక్క పర్సన్ మన దగ్గర మన కింద జాయిన్ అయితే వస్తుంది మనకి. అలాగే బి అనే పర్సన్ జాయిన్ అయినా, ఎంత మంది డైరెక్ట్ మెంబర్స్ జాయిన్ అయినా ఈ ప్లాన్ లో వచ్చేసరికి మనకి డైరెక్ట్ ఇన్కమ్ అనేది ఫైవ్ థౌసండ్ రూపీస్ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఈ రెండు ప్లాన్స్ లో ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఏ లెఫ్ట్ సైడ్ ఒక ఫైవ్ మెంబర్స్, రైట్ సైడ్ ఒక ఫైవ్ మెంబర్స్, అంటే టోటల్ గా మనకి ఫైవ్ బైనరీస్ కానీ ఈ సిక్స్టీన్ థౌసండ్ ప్లాన్ లో కానీ మనకి అయితే ఫైవ్ ఇంటూ ఈచ్ బైనరీకి మన ఇన్కమ్ వచ్చేసరికి ఇందులో టూ థౌసండ్ రూపీస్ అనేది రావడం జరుగుతుంది. Five into two two thousand rupees అంటే మనం ఐదు బైనరీలకి ఇక్కడ పదివేల రూపాయల దాకా ఇన్కమ్ తీసుకోవచ్చు. అలాగే పది బైనరీలు కానీ అయితే ఇరవై వేల రూపాయల దాకా ఇన్కమ్ తీసుకోవచ్చు. Direct income five thousand, binary income two thousand. అలాగే ఇందులో కూడా వచ్చేసరికి మనకి ఓల్డ్ ఓల్డ్ ప్లాన్స్ లో చెప్పినట్టే ఫస్ట్ బైనరీకి వచ్చేసరికి వన్ is two ratio లేదా టూ is to one ratio. ఇక్కడ కూడా మనం పర్ డే వచ్చేసరికి ఫిఫ్టీన్ పేర్స్ దాకా తీసుకోవచ్చు. అంటే అంటే ఈచ్ పేర్ మీద టూ థౌసండ్ అంటే ముప్పై వేల దాకా ఒక రోజుకి ఇన్కమ్ తీసుకోవచ్చు ఈ ప్లాన్ లో. టోటల్ గా మూడు ప్లాన్స్ లో కలిపి మనం టోటల్ గా నలభై ఐదు పేర్స్ దాకా ఇన్కమ్ తీసుకోవచ్చు సార్. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే లాస్ట్ టైం స్క్రీన్ షేర్ అవ్వలేదు, ఒకసారి మళ్ళీ ఆ స్లైడ్స్ చూపిస్తాను చూడండి. మనకి త్రిబుల్ నైన్ లో వచ్చేసరికి మీకు ఇక్కడ హౌస్ కనపడుతుంది.
టాప్ లో మనకి రైట్ సైడ్. అలాగే ఫోర్ త్రిబుల్ నైన్ లో హౌస్ ప్లస్ ఫస్ట్ ఫ్లోర్ కనబడుతుంది. అలాగే ఇక్కడ సిక్స్టీన్ థౌసండ్ లో వచ్చేసరికి ground floor, first floor, second floor కనబడుతుంది. ఎందుకు కనపడుతుంది ఈ పిక్స్ కి అర్థం ఏంటంటే కొంతమందికి డౌట్ రావచ్చు. ఈ పిక్స్ కి అర్థం ఏంటంటే సార్, మనం ఫస్ట్ ఒక ఇల్లు కట్టుకోవాలంటే స్టార్టింగ్ లో వచ్చేసరికి పిల్లర్స్ కావచ్చు, బేస్మెంట్ కావచ్చు, ఎంత హార్డ్ వర్క్ చేస్తాం అవన్నీ గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్ కే చాలా హార్డ్ వర్క్ చేస్తాం మనం. అక్కడే మనకి ఎక్కువ ఖర్చు అవుతుంది. వన్స్ ఒకసారి ఇల్లు అయిపోయిన తర్వాత అంటే ట్రిపుల్ నైన్ లాగానే మనం స్ట్రాంగ్ టీమ్ చేసుకోగలిగితే, ఇక్కడ ఇక్కడే కానీ మనం ఎక్కువ హార్డ్ వర్క్ చేసుకోగలిగితే ఆటోమేటిక్ గా ఇక్కడున్న టీమ్ ని ఎంత స్ట్రాంగ్ చేసుకుంటే ఫోర్ త్రిబుల్ నైన్ అనేది సిక్స్టీన్ థౌసండ్ అనేది మనకి అంత ఈజీ అవుతుంది. ఎప్పుడైనా ఫస్ట్ ఫ్లోర్ లో వేయాలంటే మనం గ్రౌండ్ ఫ్లోర్ లో కష్టపడినంత హౌస్ కట్టినంత కష్టం ఇక్కడ ఏం పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అక్కడ పిల్లర్స్ తీయాల్సిన అవసరం లేదు, మళ్ళీ బేస్మెంట్ వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ బేస్మెంట్ రెడీగా ఉంటుంది. అలాగే మనం త్రిబుల్ నైన్ ప్లాన్ లో అనేది బేస్మెంట్ టీమ్ స్ట్రాంగ్ చేస్తున్నట్టయితే ఈ ఫోర్ త్రిబుల్ నైన్ ప్లాన్ కావచ్చు, సిక్స్టీన్ థౌసండ్ ప్లాన్ కావచ్చు, ఆటోమేటిక్ గా మనకి ఈజీగా అయిపోతుంది. సార్ మూడు ప్లాన్ లో కష్టపడాలంటే కష్టపడాల్సిన అవసరం లేదు. త్రిబుల్ నైన్ లో కష్టపడండి, అక్కడ లీడర్స్ ని తయారు చేయండి, లీడర్స్ కి ఫుల్ సపోర్ట్ ఇవ్వండి. ఆటోమేటిక్ గా ఆ లీడర్స్ అందరూ మనలాగే కష్టపడుతూ ఇక్కడ డైరెక్ట్ మెంబర్స్ అవుతారు, టీమ్ మెంబర్స్ అవుతారు. మనతో మనతో పాటు వర్క్ చేస్తూ మనకి బైనరీ ఇస్తూ వాళ్ళ ఇన్కమ్, వాళ్ళు మనకి ఇన్కమ్ ఇస్తూ వాళ్ళ ఇన్కమ్ తీసుకుంటూ ఉంటారు. ఎక్కడైనా టీం వర్క్ అంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా మనం సపోర్ట్ చేయాలండి. హండ్రెడ్ పర్సెంట్ టీమ్ తోనే ఉండండి. అలాగే మీరు చూసినట్టయితే సార్ ఇక్కడ లక్ష్మీ నరసింహ డెవలపర్స్ లో మనకి పర్ డే వచ్చేసరికి నిజంగా ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ మనం టార్గెట్ పెట్టుకుని ఈచ్ ప్లాన్ లో మనకి ఫిఫ్టీన్ పేజ్ కానీ కంప్లీట్ చేసినట్టయితే త్రిబుల్ నైన్ లో ఫిఫ్టీన్ పేజ్ అంటే మనం per day fifteen into two hundred చొప్పున త్రీ హండ్రెడ్ రూపీస్ ఇన్కమ్ తీసుకోవచ్చు. అలాగే ఫోర్ త్రిబుల్ నైన్ ప్లాన్ లో ఓన్లీ బైనరీ ఇన్కమ్ సార్ ఇది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్ హండ్రెడ్ చొప్పున nine thousand plan nine thousand income తీసుకోవచ్చు. సిక్స్టీన్ థౌసండ్ ప్లాన్ లో ఫిఫ్టీన్ ఇంటూ టూ థౌసండ్ ముప్పై వేలు ఇన్కమ్ తీసుకోవచ్చు. అంటే టోటల్ గా మనం మూడు ప్లాన్స్ లో ఓన్లీ బైనరీ ఇన్కమే ఫిఫ్టీన్ పేజ్ క్యాపింగ్ అనేది రీచ్ అయితే నలభై రెండు వేలు దాకా ఇన్కమ్ తీసుకోవచ్చు సార్. నలభై రెండు వేలు అంటే కింద మీరు తీసుకోవచ్చు. మంత్లీ ఇన్కమ్ వచ్చేసరికి ముప్పై ఇంటూ నలభై రెండు రోజులు. ఇక్కడ ఆదివారాలు శనివారాలు క్యాపింగ్ ఆపడం ఎక్కడ లేదు, ప్రతిరోజు మనం క్యాపింగ్ తీసుకోవచ్చు. కాకపోతే ఇన్కమ్ మాత్రం bank holiday next day income రాదు, ఆ నెక్స్ట్ డే వస్తుంది. అంటే ముప్పై ఇంటూ నలభై రెండు వేలు చొప్పున మనం ఒక్క మంత్ కి కరెక్ట్ గా సిక్స్ మంత్స్ గోల్ పెట్టుకుని వర్క్ చేస్తే పన్నెండు లక్షల అరవై వేల దాకా ఓన్లీ బైనరీ ఇన్కమ్ తీసుకోవచ్చు. డైరెక్ట్ ఇన్కమ్ అనేది ఇంకా మన ఇష్టం, అది ఎంత సంపాదించుకుంటాం అనేది అది ఎక్స్ట్రా ఇన్కమ్ మనకి. ఇది ఇంత దమ్మున్న ప్లాన్ సార్ ఇది. జస్ట్ మీరు మనం చేయాల్సింది ట్రిపుల్ నైన్ తో జస్ట్ టోకెన్ అడ్వాన్స్ కట్టుకొని మనకు తెలిసిన టీమ్ మెంబర్స్ కి లేదా మన టీంలో తెలిసిన టీమ్ మెంబర్స్ కి సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళటమే. సార్ ఇక్కడ రాయల్టీ అనేది ఒక మనకి ఎక్స్ట్రా ఇన్కమ్ ఉంది. అలాగే అవార్డ్స్ రివార్డ్స్ అనేది మనకి ఎక్స్ట్రా ఇన్కమ్. సార్ రాయల్టీకి అచీవ్ అవ్వాలంటే మనం ఐడి వేసిన ఫార్టీ ఫైవ్ డేస్ లో జస్ట్ త్రిబుల్ నైన్ పెట్టి మన ఐడి యాక్టివ్ చేసుకోవాలి. అలాగే ఫార్టీ ఫైవ్ డేస్ లో ఇద్దరు డైరెక్ట్ మెంబర్స్ మనం జాయిన్ చేసి ఆ ఇద్దరు మెంబర్స్ కూడా ఐడీలు యాక్టివ్ చేసుకుంటే చాలు. ఇద్దరు direct members triple nine just active చేసుకుంటే చాలు, మనకి రాయల్టీ ఇన్కమ్ కి అచీవ్ అవ్వచ్చు. అలాగే మనకి అవార్డ్స్ రివార్డ్స్ ఉంది సార్. ఇక్కడ అవార్డ్స్ రివార్డ్స్ కి మనకి ఎలిజిబుల్ అవ్వాలంటే సేమ్ మన ఐడి అనేది త్రిబుల్ నైన్ తో యాక్టివ్ అవ్వాలి. త్రిబుల్ నైన్ తో ఫార్టీ ఫైవ్ డేస్ లో యాక్టివ్ అయ్యి with in one eighty days లో సిక్స్టీన్ థౌసండ్ ప్లాన్ అయితే ఏదైతే ఉందో అది యాక్టివ్ అవ్వాలి. అది మాన్యువల్ గా అవ్వచ్చు లేదా ఆటోమేటిక్ గా అవ్వచ్చు. మాన్యువల్ అంటే డైరెక్ట్ గా కొంతమంది సిక్స్టీన్ థౌసండ్ అమౌంట్ పెట్టి ఐడి యాక్టివ్ చేసుకుంటారు, అలా అయినా అవ్వచ్చు. లేదా టీమ్ చేసుకుంటూ టీమ్ ద్వారా వచ్చిన ఇన్కమ్ ఏదైతే ఫిఫ్టీన్ పర్సెంట్ అప్డేట్ వ్యాలెట్ లో మనం సేవ్ చేసుకుంటామో దాంతో అయినా అవ్వచ్చు. నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే మీ జోబుల నుంచి త్రిపుల్ నైన్ మాత్రమే తీయండి, మిగతా అమౌంట్ అంతా టీమ్ ద్వారా చేసుకోండి. మాన్యువల్ అనేది అసలు సపోర్ట్ చేయమాకండి. ఎందుకంటే ఆటో టీమ్ వర్క్ చేసుకుంటే మీకు ఎప్పటికైనా లైఫ్ లాంగ్ చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. సార్ ఇక్కడ ఇంకొకటి మీరు గమనించండి, ఇక్కడ మన ఒక పాన్ కార్డుకి వచ్చేసరికి మన కంపెనీలో మూడు ఐడీస్ దాకా వేసుకోవచ్చు. సపోజ్ నేనే ఉన్నాను, ఏ బి సి అని మూడు ఐడీస్ వేసుకుంటే ఇవి నా పేరు మీదే వేసుకొని మూడు ఐడీలు నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకొని నావే బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చి ఇస్తే ఇక్కడ చిన్న కంపెనీ కండిషన్ పెట్టింది, మన పేరు మీద మాత్రమే మూడు ఐడీస్ కానీ ఉండి కేవైసీ కూడా మన పేరు మీద అయితే రేపు అవార్డ్స్ రివార్డ్స్ కి ఓన్లీ ఒక ఐడి మాత్రమే ఎలిజిబుల్ అవుతుంది అని చెప్పింది. అందుకనే సార్ మన ఫ్యామిలీ మెంబర్స్ ఏదైతే ఉందో మూడు ఐడీస్ మూడు డిఫరెంట్ గా వేద్దాం, వాళ్ళకు కూడా ప్లాన్ నచ్చితే ఇన్ ఫ్యూచర్ లో స్టార్ట్ చేసుకోవచ్చు, అది మనకి ఎక్స్ట్రా ఇన్కమ్ అవుతుంది. దానివల్ల అవార్డ్స్ రివార్డ్స్ కూడా ముగ్గురు క్వాలిఫై అవుతారు. సపోజ్ నేను అలాగే మూడు ఐడీస్ వేసుకొని మూడు ఐడీస్ కానీ గోవా ట్రిప్ కానీ క్వాలిఫై అయ్యాం అనుకుంది, ముగ్గురు నా పేరే కాబట్టి నేను ఒక్కనే వెళ్ళగలను. అదే నా ఫ్యామిలీ మెంబర్స్ బీసీ అనే పర్సన్ కానీ ఇస్తే రేపు మూడు ఐడీలు కానీ అవార్డ్స్ రివార్డ్స్ కి అచీవ్ అయితే ముగ్గురితో కలిసి వెళ్ళొచ్చు. లేదా నేను ఈ రోజు ఐడి క్రియేట్ చేసినా రేపు పొద్దున వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చి వాళ్ళు వర్క్ చేయొచ్చు. అందుకనే నేను ఇచ్చే చిన్న సజెషన్ ఏంటంటే మూడు ఐడీస్ వేసుకున్నా లేదు ఇంకా ఎక్స్ట్రా వేసుకున్నా సరే మీరు డిఫరెంట్ ఐడీస్ మీ ఫ్యామిలీ ఐడీస్ వేసుకోండి. దానివల్ల ఏంటంటే అవార్డ్స్ రివార్డ్స్ మనం మిస్ అవ్వకుండా ఉంటాం. అది కొంతమందికి తెలియదు అంటున్నారు, నేను కూడా చెప్పాను, అదే ఒకసారి మెన్షన్ చేయండి సార్.
అలాగే సార్ ఇక్కడ టైం లేదు, చాలా మంది చెప్పే మాట ఏంటంటే సార్ నాకు టైం లేదు సార్, టైం లేదు సార్ అంటారు. నాకు కానీ ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి పర్సన్ కానీ ఇరవై నాలుగు గంటలే ఉంటుంది సార్. ఎవరికైనా ఎక్స్ట్రా వన్ మినిట్ ఉండదు, వన్ సెకండ్ కూడా ఉండదు. కానీ నెట్వర్క్ లో మార్కెట్లో ఉన్న బ్యూటీ ఏంటంటే, మనకున్న అదృష్టం ఏంటంటే మన టీం అనేది ఇప్పుడు సపోజ్ చెప్తున్నా, నేను జాయిన్ అయ్యి అదే ట్వంటీ ఫోర్ అవర్స్ లో నాకు నచ్చిన eight hours ten hours work చేస్తూ ఉంటా. లేదా నా ఏ టీంలో ఫైవ్ మెంబర్స్ జాయిన్ అయ్యారు, బి టీంలో ఫైవ్ మెంబర్స్ జాయిన్ అయ్యారు, వాళ్ళు వాళ్ళు ఐడికి యాక్టివ్ చేసుకున్నా లేదా వాళ్ళు ఐడి వేరే టీం చేసుకుంటూ వెళ్ళినా ఇంకో పర్సన్ ని జాయిన్ చేసినా అది మొత్తం నాకు కౌంట్ అవుతుంది. లేదా ఏ బి కాకుండా నేను మూడో ఐడి యాక్టివ్ చేసినా సరే ఏ డైరెక్ట్ గా వచ్చి వాళ్ళ కింద పడుతుంది, అది వాళ్ళకి కౌంట్ అవుతుంది కౌంట్ అవుతుంది. ఇలాగా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ నా టీంలో కానీ సపోజ్ ఒక టెన్ డేస్ లో టెన్ మెంబర్స్ కానీ జాయిన్ అయ్యారు అనుకుంటే ఈ టెన్ మెంబర్స్ చేసే బిజినెస్ నాకు కలుస్తుంది, అలాగే నా ఆఫ్లైన్ కి కలుస్తుంది. అంటే వాళ్ళ ట్వంటీ ఫోర్ అవర్స్ టైం కూడా టెన్ ఇంటూ ట్వంటీ ఫోర్ అంటే నా timing hour two forty hours per day పెరిగింది, గమనించండి ఇక్కడ. అలాగే నా టీం కానీ fifty members right side, fifty members left side అయితే నాకు ఎంత బలంగా ఉంటుంది. హండ్రెడ్ మెంబర్స్ అయ్యారు, హండ్రెడ్ మెంబర్స్ వాళ్ళు కూడా వర్క్ చేస్తారు, వాళ్ళకి ఇరవై నాలుగు గంటల రోజుకి, అంటే నా టైం అనేది రెండు వేల నాలుగు వందల గంటలు పర్ డే పెరిగింది. మన టైం అనేది మనమే డిసైడ్ చేసుకోవచ్చు. మనం ఎంత టీం పెంచుకుంటే ఒక్కొక్క పర్సన్ మీద ట్వంటీ ఫోర్ అవర్స్ టైం పెరుగుతూ ఉంటుంది మనకి. ఇది ఒక టీమ్ గా వర్క్ చేసే వాళ్ళకి మాత్రమే గంట రోజుకి ఇరవై నాలుగు గంటలు కాదు సార్, మన టీంలో ఎంత మందిని జాయిన్ చేసుకుంటే అన్ని ఇరవై నాలుగు గంటలు మనం కష్టపడవచ్చు, హార్డ్ వర్క్ చేయొచ్చు. టీంతో ఉండండి సార్, ప్లాన్ నీట్గా చెప్పండి. నేను ఇచ్చే చిన్న సలహా అండి, ఈ రోజు మనం ప్లాన్ చెప్పేసి హడావుడిగా ఐడి ఎవరిది ఐడి ఐడి వేయొద్దు. ఒకసారి రెండు సార్లు అతనికి అర్థమైపోతే అర్థం కా అర్థం అయ్యేంత వరకు వినమని చెప్పండి. అతను ఎప్పుడు విల్లింగ్ గా నేను జాయిన్ అవుతాను, ఈ ప్లాన్ నచ్చింది అనుకుంటే అప్పుడే ఐడి వేద్దాం. ఎందుకంటే జస్ట్ మన కోసం మొహమాటం కోసం జస్ట్ త్రిబుల్ నైన్ ఐడి వేసి వదిలేస్తే అతను వర్క్ చేస్తాడో చేయడో తెలియదు. మనం ప్రతిసారి మనం ప్లాన్ చెప్పాలి అతనికి, వాళ్ళకి వాళ్ళ వెంట మనం వెళ్ళాలి. ఒక లీడర్ గా తయారు చేద్దాం, కొన్ని రోజులు సపోర్ట్ ఇచ్చి లీడర్ గా తయారు తయారు చేద్దాము. వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చి వాళ్ళ ఐడి యాక్టివ్ చేసుకుని టీమ్ చేస్తాం అన్న తర్వాతే మనం ఐడి క్రియేట్ చేసి యాక్టివ్ చేద్దాం. అలాగే నేను ఇచ్చేది ఏంటంటే చిన్న సలహా సార్, ఇంకోటి, ఏ ఐడి అయినా సరే మాక్సిమం రెడ్ లో ట్వంటీ ఫోర్ అవర్స్ కన్నా ఎక్కువ ఉండకుండా చూసుకుందాం. ఎందుకంటే అతను విల్లింగ్ గా ఉన్నప్పుడే ఐడి వేస్తాం కాబట్టి మాక్సిమం ఐడి వేసిన రిజిస్ట్రేషన్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో ఐడి యాక్టివ్ అయ్యేలా చేద్దాం. రెడ్ వద్దు, ప్రతి ఐడి మన కింద గ్రీన్ అవ్వాలి, అలా సపోర్ట్ చేద్దాం, అలా లీడర్స్ గా తయారు చేద్దాం సార్. ఇంకా ఇక్కడ ఇంకో చూసుకోవచ్చు సార్, ఇందాక మనకి పన్నెండు లక్షల అరవై వేలు సార్, ఫిఫ్టీన్ పేర్స్ రోజుకి నలభై ఐదు పేర్స్ అంతా మనకి టీం అవుతుందా సార్? అది తీసి పక్కనేయండి. ఒక త్రీ మంత్స్ టార్గెట్ పెట్టుకోండి, ఫోర్ మంత్స్ టార్గెట్ పెట్టుకోండి, టీమ్ తో సపోర్ట్కి వెళ్ళండి. జస్ట్ టూ పేర్స్ అవుతున్నాయి అనుకోండి, మూడు ప్లాన్లో మనకి రెండు పేర్లే అవుతున్నాయి.
త్రిబుల్ నైన్ లో రెండు ఇంటూ రెండు వందల చొప్పున నాలుగు వందల ఇన్కమ్ తీసుకోవచ్చు. అలాగే ఫోర్ త్రిబుల్ నైన్ లో రెండు ఇంటూ ఆరు వందల చొప్పున పన్నెండు వందల ఇన్కమ్ తీసుకోవచ్చు. అలాగే సిక్స్టీన్ థౌసండ్ లో రెండు ఇంటూ టూ థౌసండ్ చొప్పున నాలుగు వేలు ఇన్కమ్ తీసుకోవచ్చు. ఇది ఇంత పర్ డే అంటే టోటల్ గా మనకి జస్ట్ ఫిఫ్టీన్ పేజ్ తీసి పక్కన పెట్టాను, రెండు పేర్లు అయినా సరే ఐదు వేల ఆరు వందల రూపాయలు ఇన్కమ్ తీసుకోవచ్చు. మంత్లీ వచ్చేసరికి ముప్పై ఇంటూ ఐదు వేల ఆరు వందలు అంటే లక్ష అరవై ఎనిమిది వేల ఇన్కమ్ తీసుకోవచ్చు సార్. జస్ట్ రెండు పేర్స్ అయితేనే. ఇది మూడు పేర్స్ అయితే నాలుగు పేర్స్ అయితే మీరే ఆలోచించుకోండి. ఫిఫ్టీన్ పేర్స్ కూడా కాదు మన టార్గెట్, టూ పేర్స్ పెట్టుకుందాం ప్రజెంట్. ఒక టూ మంత్స్ టార్గెట్ లో పెట్టుకొని టూ మంత్స్ త్రీ మంత్స్ పెట్టుకొని లక్ష అరవై ఎనిమిది వేలు ఈరోజు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కన్నా చాలా చాలా ఎక్కువ సార్. ఇది నెట్వర్క్ మార్కెటింగ్ అనేది డబ్బు చాలా ఉంది, సంపాదించుకుంటామా లేదా అనేది మన చేతుల్లో ఉంది. అలాగే సార్ ఇక్కడ రాయల్టీ ఇన్కమ్ ఉందండి, అలాగే అవార్డ్స్ అండ్ రివార్డ్స్ ఉన్నాయి. అలాగే దీంట్లో కంపెనీ అనేది మనకి డిస్ట్రిక్ట్ ఆఫీస్ అనేది ఫ్యూచర్ లో తీసుకురావడం జరుగుతుంది. ఆ డిస్ట్రిక్ట్ ఆఫీస్ కూడా కొంతమంది ప్రాజెక్ట్ డైరెక్టర్స్ ని తీసుకురావడం జరుగుతుంది. ఈ రాయల్టీ ఇన్కమ్ ఏంటి, అవార్డ్స్ అండ్ రివార్డ్స్ ఏంటి, డిస్ట్రిక్ట్ ఆఫీసెస్ ఏంటి, ప్రాజెక్ట్ డైరెక్టర్స్ ఏంటి, ఇవన్నీ మనకి నెక్స్ట్ జూమ్ లో మనం తెలుసుకుందాం సార్. ఇప్పుడు ఏదైనా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సార్, ఏమనుకోకుండా ఎవరికైనా డౌట్స్ ఉంటే నేను చెప్పిన దాంట్లో హ్యాండ్ రైజ్ చేయొచ్చు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రైజ్ చేసుకుని నెక్స్ట్ జూమ్ లో ఇవన్నీ మనం డిస్కస్ చేసుకున్నాం సార్. రాయల్టీ ఇన్కమ్ అంటే ఏంటి, అవార్డ్స్ రివార్డ్స్ అంటే ఏంటి, మన మెయిన్ టార్గెట్ ఇవే అవ్వాలి. ఆ వచ్చే బైనరీ అది నెక్స్ట్ జూమ్ లో నేను క్లియర్ గా చెప్తాను. ఎవరికైనా డౌట్స్ ఉంటే మాత్రం ఒకసారి హ్యాండ్ రైజ్ చేయొచ్చు సార్. మనం డౌట్ సెషన్ లోకి వెళ్ళిపోతాం.